హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు బ్లౌజ్ని అయితే కటింగ్ చేసానండి. తర్వాత బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, అదైతే వీడియో తీసాను కానీ అది సరిగ్గా రాలేదండి. అందుకే ఫ్రంట్ పార్ట్ అయితే చూపిస్తాను. ఈసారి బ్లౌజ్ కుట్టేటప్పుడు బ్యాక్ పార్ట్ క్లియర్గా అయితే కుట్టి చూపిస్తాను. ఈరోజైతే ఫ్రంట్ పార్ట్ చూపిస్తానండి. ముందు ఈ ఫ్రంట్ పార్ట్
అటు మనం కాజా పట్టి ఉక్సు పట్టి వేసుకుంటాం కదండి, అటు సైడు పైకి మధ్యలోకి ఇలా మర్చిన తర్వాత పైన పావించు వరకు కొంచెం తగ్గించుకోవాలండి. కింద ఇలా మనం టక్స్ గీసుకుంటాం కదా, ఇలా ఒక మనం డాట్లా పెట్టుకొని ఇటు సైడ్ పావించు అటు సైడ్ పావించు డాట్లా పెట్టుకోవాలండి. మనం షేపు టక్స్ తీసుకుంటాం కదా వాటి కోసం అండి. తర్వాత కింద మెయిన్ టక్స్ కోసం మెయిన్ షేప్ ఉంటుంది కదా ఆ జాకెట్లో, ఇలా నాలుగు వేళ్ళు మధ్యలోకి ఇలా పెట్టుకొని తర్వాత అక్కడి నుంచి ఒక డాట్ లాగా గుర్తు పెట్టుకొని అక్కడి నుంచి మనం షేపు మెయిన్ షేపు టక్స్కి తీసుకోవాలండి. రెండు ఇంచులు తీసుకున్నాను. రెండు ఇంచుల్లో వన్ ఇంచు వన్ ఇంచు ఇటు సైడు ఇటు సైడు పెట్టుకున్నాను. మనకి కస్టమర్ ఇచ్చుంటారు కదండి బ్లౌజు, దాని ఆదులు బట్టి కొంతమందికి షేపులు అనేది మారుతూ ఉంటాయి. అవి కరెక్ట్గా వాళ్ళు బ్లౌజు ఎలా ఉందో అలా కుట్టడానికైతే ఒకసారి ఆ పాత బ్లౌజ్ ఉంటుంది కదండి వాళ్ళు ఇచ్చిన మనకి ఇచ్చిన ఆదితో వాటిని అయితే ఇలా మనం గుర్తు పెట్టుకున్నాం అనుకో, టేపుతో కొలతలు ఇంకొకసారి కానీ కొలుచుకొని ఇక్కడ ఎంత కొలతలు ఉంటే అంతగాని పెట్టుకుంటే మనం కుట్టేటప్పుడు జాకెటు వాళ్ళది అదే పాత బ్లౌజ్ ఉంటుంది కదా అదే కొలతలు అయితే వస్తాయండి. నేను మాత్రం పాత బ్లౌజ్ ఉంటుంది కదా వాళ్ళు మనకి ఆది ఇచ్చింది, దాన్ని ఒకటికి రెండు మూడు సార్లు కానీ చెక్ చేసుకున్నామంటే మనకి ఆది అనేది కరెక్ట్గా వస్తుందండి. ఈ షేపులు అది ఫ్రంట్ పార్ట్ మనకి మూడు షేపులు తీసుకుంటాం కదా వాటి కోసము ఒకసారి ఆది పెట్టుకొని తీసుకుంటున్నాను. మనము షేప్కి ఇలా డాట్లా గీసాం కదండి. ఇక్కడైతే రెండు ఇంచులు పెట్టుకున్నానండి ఈ బ్లౌజ్కి. ఇది థర్టీ టూ సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ టూ ఇంచెస్ పాత బ్లౌజ్లో ఉండిందండి. అలాగే ఇక్కడ టూ ఇంచెస్ పెట్టుకుంటున్నాను. ఇలా లైన్ గీసుకొని ఈ లైను ఆ లైను రెండు మూడు కలుపుకొని మధ్యలోకి మనం కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇక్కడ కూడా టూ ఇంచెస్ అండి వచ్చింది. ఈ దీన్ని కూడా లైన్ లాగా ఈ మూడు లైన్ లాగా గీసుకుంటున్నానండి. ఇదే మెయిన్ డాటు. ఈ రెండు కలుపుకొని కుట్టుకోవాలి. ఒకసారి దీనికి కూడా చూసుకున్నామంటే ఇలానే సేమ్ టు సేమ్ నెక్ అనేది ఒకటే షేప్లో రావాలండి. అప్పుడు ఈ రెండు కలుపుకొని మనం ఇలా ఇదిగో దీని ఒకదాని మీద ఒకటి పెట్టి ఇలా గుద్దామనుకో అచ్చులాగా కొంచెం డాట్స్ అని ఏర్పడతాయి. అప్పుడు మనము గీసుకోవడానికి నెక్స్ట్ ఇంకోటి ఉంటుంది కదా, ఆ ముక్క ఆ ముక్క మీద మనం డాట్స్లా పడింది కదా, అది కుట్టుకునే దానికి కూడా మనకి ఈజీగా ఉంటుందండి. అలాగే ఈ బ్లౌజు ఇదిగోండి స్టిచ్చింగ్ చేస్తున్నాను. ఒకటికి రెండు సార్లు అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలండి ఈ డాట్ అనేది. తర్వాత ఇంకో సైడ్ ఉంటుంది కదా, ఇది కూడా ఈ మెయిన్ డాటు, ఇది కూడా ఇలాగే రెండు సార్లు అయితే స్టిచ్చింగ్ చేసుకుంటున్నానండి ఇలా సైడ్కి.
నేను వీడియో చెప్పేదానికన్నా కూడా వాయిస్ ఓవర్ ఇచ్చేదానికన్నా కూడా ఇక్కడ గీస్తున్నాను కదండి, ఇలా కొలతలు పెట్టి. ఇది మీకు చూస్తేనే ఊరికనే చాలా ఈజీగా అదే అర్థమైపోతుందండి ఫ్రంట్ పార్టు. చాలా సింపుల్గా అయితే ఫ్రంట్ పార్ట్ కుట్టేసామండి. ఇలా కొలతలు నార్మల్ ఇప్పుడు వాళ్ళు మనకి పాత బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ పాత ఆ పాత బ్లౌజు ఫ్రంట్ పార్టు ఆ టక్స్ ఉంటాయి కదా, అవి కొలతలు తీసుకుంటా టేపుతో సింపుల్గా అయితే కుట్టేశానండి. అలాగే హుక్స్ పట్టి కాజా పట్టి మనము వేసు వేసుకుంటాం కదా, ఆ ముందు side front size front side ఇవి కరెక్ట్గా ఉన్నాయో లేదో అని ఒకసారి చూసుకున్నామంటే బాగా వస్తుందండి.
చూసుకున్నామంటే.
చూడండి నెక్ అనేది ఇట్లా రౌండ్గా కానీ మనకు వచ్చి కింద మొత్తం కానీ సరిపోతే నెక్స్ట్.